మన ప్రియతమ నాయకులు కేంద్ర మంత్రివర్యులు గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు బండి సంజయ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను భారత్ మాతాకి హలో భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్ అందరికీ నమస్కారం ఇంత భారీ వర్షం కురుస్తున్నప్పుడు కూడా నిజంగా అద్భుతం అన్న మీ అందరు హ్యాట్స్ ఆఫ్ అన్న మీ అందరికి నేను కృష్ణారెడ్డి గారికి ఫోన్ చేసిన ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నారంటే అన్న రాజీవ్ చౌకదానికే ఉన్నారన్నా అని చెప్పన్నారు బయలుదేరేసరికి వర్షం పడ్డది ఇంత భారీ వర్షం కురుస్తున్నప్పుడు కూడా ఇంత పెద్ద సంఖ్యలో వచ్చేసినటువంటి మీ అందరు కూడా నిజంగా హర్షపడిన మీ ఉత్సాహం చూస్తుంటే మీ ఆవేశం చూస్తుంటే మీ జోస్ చూస్తుంటే మీ హో చూస్తుంటే నాకు రెండు కళ్ళ నిండా చూస్తుంటే సంతోషాన్ని పట్టలేకపోతున్నా నాలో రక్తం ఇంకా ఉరకలేస్తుందన్న ఇంకా కష్టపడాలని చెప్పి ఇంకా ఉత్సాహంగా పనిచేయాలనిపిస్తుందన్న మీ అందరు చూస్తుంటే ఇవాళ ఎప్పుడు కూడా నేను ధర్మం కోసం పనిచేసిన కరెక్ట్ పదిహేను పది సంవత్సరాల క్రితం ఇదే హిందూ సంగ్రామ యాత్ర ఏకతా యాత్ర ప్రారంభించినప్పుడు ఇదే కరీంనగర్లో ప్రారంభించినప్పుడు చాలా మంది హేళన చేశారు అన్న చాలా మంది విడు పిచ్చోడు విడు హిందూ అంటాడు వీడి పిచ్చోడు హిందూ పిచ్చోడు అంటారన్న హిందూ ఏకతా యాత్రను ఫెయిల్ చేయడానికి చాలా మంది ప్రయత్నం చేశారు ఈ హిందూ ఏకతా యాత్ర రోజే అనేక ర్యాలీలు పెట్టిరన్న చాలా మంది అనేక మంది సూడో సెక్యులర్ వాదులు ఇది మతాన్ని రెచ్చగొట్టే విధంగా కరీంనగర్ లో మత విద్వేషాలు రగిలించడానికే బండి సంజయ్ ఈ విధంగా చేస్తుండీ చాలా మంది రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు కానీ ఈరోజు నిజంగా బండి సంజయ్ చాలా అదృష్టవంతుడు ఇంత ఉత్సాహంతో ఇంత పెద్ద హిందూ బలగం ఈ హిందూ బలాన్ని చూస్తుంటే నేను రాబోయే రోజుల్లో కూడా మీకోసం పనిచేస్తా ఈ సనాతన ధర్మం కోసం మాత్రమే పనిచేస్తాను ఈ ధర్మం బాగుండాలని కోరుకునే వ్యక్తి బండి సంజయ్ ఈ దేశం బాగుండాలని కోరుకునే వ్యక్తి బండి సంజయ్ ఈ సమాజం బాగుండాలని కోరుకునే వ్యక్తి బండి సంజయ్ తప్ప ఏ రోజు బతకాలని కోరుకోలేదన్నా నేను ఏ రోజు నేను బతికి ఉండాలి నేనే బతకాలని ఏ రోజు కోరుకోలేదన్నా ఇదే యాత్ర చేస్తుంటే ఇదే హిందూ ఏకత యాత్ర చేస్తుంటే నాకు గుండె ఈ స్వామివారి దేవల్ల స్వామివారి కరుణా కటాక్షలతో ఈ రోజు మీ ముందు కలుగుతున్న వ్యక్తి బండి సంజయ్ అన్న కేవలం స్వామీజీ ఆశీర్వాదంతో అన్న ఆ రోజు స్ట్రోక్ వచ్చిన తర్వాత నేను అన్కాన్షియస్ లో పోతుంటే అంబులెన్స్ లో ఒక్క సెకండ్ రెండు సెకండ్ నాకు ప్రాణం వచ్చిందన్న ఆ రోజు తల్లిని నా బతకాలను పెట్టుకున్నా నా తల్లిని నా కోసం కాదన్న ఒక్కసారి ప్రాణం ఈ తల్లి ఒక్కసారి నాకు ఆయుష్ని తల్లి ఈ దేశం కోసం పనిచేస్తా ఈ సనాతన ధర్మం కోసం పనిచేస్తా అని మొక్కుంటే తప్ప ఇవాళ నా లైఫ్ అంతా నా జీవితం అంతా ఆ తల్లి అమ్మ వరిచిన బోనస్ జీవితం తప్ప వేరే కాదు అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కాశ్యాపు జెండాను పక్కబెట్లే నా సనాతన ధర్మాన్ని పక్కబెట్లే నా దేశాన్ని పక్కబెట్లే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బండి సంజయ్ ఈ సనాతన ధర్మం కోసం ఈ హిందూ సమాజం యొక్క సంఘటన కోసం మాత్రమే పనిచేస్తున్నాం అరే ఎవరితోనైతే పోయి పాత బస్తికి పోయి వాణి అడ్డ అనుకునే కళ వాణి అడ్డ అనుకునే కళ ఎవరితో మీటింగ్ ఈ పెట్టంలో ఎవరికి అని విర్రవిగే వడ్డుకొని అక్కడ జై శ్రీరామని గర్జించే దమ్ము ఎవరికిందన్న ఒక్కసారి ఆలోచించిన ఆ రోజు చూపట్టమన్న హిందూ ధర్మం యొక్క గొప్పతనం హిందూ సమాజం ఒక్కడితే దేన్నైనా సాధించగలం ఎక్కడైనా కాశ్యాపు జెండాను రెప్ప రెప్పలాడిస్తామన్నటువంటి చూపించిన జనం ఈ హిందూ జనం ఇంత పెద్ద బలగం ఉందన్న మనకు ఎంత అదృష్టం చేసుకుంటే ఇంత పెద్ద సంఖ్యలో హిందూ ఏక మీరందరూ మీరందరు తల్లి వస్తారన్న ఇంత భారీ వర్షంలో వచ్చిందన్న ఆలోచన అందరికి పహల్గాం సంఘటన తర్వాత బెహల్గాం సంఘటన తర్వాత హిందువులందరూ ఒక్కటి కావాల్సిందే ఎస్ హిందూ సమాజానికి ఆపదస్తే అందరం ఒక్కటి కావాల్సిందే అని చెప్పి మీ అందరికీ ఆలోచన వచ్చినందుకే ఈ రోజు ఇంత పెద్ద సంఖ్యలో హిందూ ఏకతా యాత్రకు విచ్చేసిన విషయం వాస్తవం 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 అన్న మతం పేరడికి చంపిన మతం పేరడికి చంపిన హిందూ వంట చంపిన పట్టలిప్పి అవయవాలు చూసి చంపిన వదిలిపెట్టినా అన్న నరేంద్ర మోడీ గారు చెప్పిన ఎవడైతే నరేంద్ర మోడీ గారు పెహల్గాం సంఘటన తర్వాత చెప్పిండన్న ఎవడైతే నా దేశానికి ముప్పు వాటిల్ అయ్యాయి వాటి పోయాలని నా దేశం వైపు ఎవడైతే కన్నెత్తి చూస్తాడో వానికి నా అన్న వాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి ఇవాళ పాకిస్తాన్ చోరబడి పాకిస్తాన్ లో చొరబడి అరే అనే ఉగ్రవాది కుటుంబాన్ని పద్నాలుగు మందిని హతమార్చి ఇలా వానికి నా అన్న వాళ్ళు లేకుండా చేసిన ప్రధానమంత్రి నా నరేంద్ర మోడీ అటువంటి సైన్యం భారత సైన్యం అన్న తొమ్మిది ఉగ్రవాద శిబిరాలు తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసిన సైన్యం మన భారత సైన్యం పదకొండు డిఫెన్స్ బేస్ ధ్వంసం చేసే సైన్యం మన భారత సైన్యం ఏ ఒక్క సామాన్య ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉగ్రవాద స్థావరాలను అరే అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికా అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికా ట్విన్ టవర్స్ మీద ఇదే అల్ ఉద్ర ఉగ్ర ఉగ్రవాదులు దాడి చేసి మూడు వేల మందిని చంపి ఆరు వేల మందిని గాయాల పాలు చేసిన తర్వాత కూడా పది సంవత్సరాల వరకు కూడా ఉగ్రవాద శిబులను ధ్వంసం చేయని దేశం అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికా దేశం పది సంవత్సరాల దాకా ఏం అగ్రరాజ్యం పది సంవత్సరాల తర్వాత బిన్ కానీ నా నరేంద్ర మోడీ నా భారత సైన్యం పది బెహల్గాం సంఘటన జరిగిన తర్వాత బెహల్గాం సంఘటన జరిగిన తర్వాత కేవలం ఫిఫ్టీన్ డేస్ పదిహేను రోజుల్లో ఇలా ఉగ్రవాద శిబిరాలను దేశం నా భారతదేశం నా భారత సైన్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇలా చైనా నుంచి అత్యధిక అత్యధిక ఆయుధాలు తీసుకున్నప్పటి తీసుకొచ్చినప్పుడు కూడా నా భారత సైన్యం వాటిని ధ్వంసం చేసిన విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి ఇంత సాహసం చేసినటువంటి మన భారత సైన్యాన్ని పొగడాల్సిన భారత బాధ్యత ప్రతి భారతీయుని పైన ఉన్నది ఏమంటుండ మల్లికార్జున ఖర్గే ఇది చిన్న యుద్ధం అట ఇది ఇది యుద్ధమే కాదట చిన్న యుద్ధం అట అదే తొమ్మిది ఉగ్రవాద శిబిరం ధ్వంసం చేస్తే చిన్న యుద్ధమా మల్లికార్జున ఖర్గే గారు చెప్పాలి పదకొండు డిఫెన్ పాకిస్తాన్ డిఫెన్స్ బేస్థను ధ్వంసం చేస్తే యుద్ధం చిన్న యుద్ధమా మల్లికార్జున ఖర్గే గారు చెప్పాలి అదే ఇరవై శాతం ఇరవై శాతం డిఫెన్స్ వ్యవస్థను పాకిస్తాన్ డిఫెన్స్ వ్యవస్థను ధ్వంసం చేసే యుద్ధం ఏ విధంగా చిన్న యుద్ధం అవుతుందో ఇలా మల్లికార్జున కరగే చెప్పాలి ఇలా పాకిస్తాన్ కు గడగడ అయ్యా బాంచను యుద్ధాన్ని విరమించానని చెప్పి బట్లే స్థాయికి తీసుకొస్తాను యుద్ధం ఏ విధంగా చిన్న యుద్ధం అయితే ఇలా మల్లికార్జున కరగే చెప్పాలి అని రాహుల్ గాంధీ గారికి నేను ఇక్కడ అభిమానులు అనుకున్నా ఇక్కడ అభిమానులు లేరన్నా రాహుల్ గాంధీ గారికి పాకిస్తాన్ లో అభిమానులు అన్నా ఇవాళ రాహుల్ గాంధీ పేరుతోనే అమెరికా పాకిస్తాన్ లో ట్రెండింగ్ పెడుతుంది ట్రెండింగ్ ఏ మనిషి అన్న రాహుల్ గాంధీ ఎన్ని రైఫల్ విమానాలు ధ్వంసమైనయో లెక్క చెప్పాలంట రాహుల్ గాంధీ గారికి చెప్దామా లెక్క చెప్దామన్నా ఎప్పుడు ఎన్నికలు జరిగినా చెప్దామన్న రాహుల్ గాంధీ లెక్క చెప్పాల్సిందే అన్న ఒక అవగాహన లేని నాయకుడు ఒక అవగాహన లేని నాయకుడు దేశం పట్ల ధర్మం పట్ల సమాజం పట్ల ప్రేమ లేని నాయకుడు ఈ రోజు దేశాన్ని ఏలానని చూస్తే ఈ దేశ ప్రజలు ఏ విధంగా ఆలోచించాలో ఆలోచించది రాహుల్ గాంధీ గారు చేసిన వ్యాఖ్యలు వాళ్ళ ఈ దేశంలోని సైనికులను అవమానపరచడమే ఈ దేశం కోసం సైనికులను బలిదే ఈ దేశంలో నేను నేను కూడా కూడా సరిహద్దులో పెడతా పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి సిద్ధమని ఉత్సాహంగా ముందుకొచ్చిన ఈ భారతీయుల మనోభావాలను అవమానపరచడమే రాహుల్ గాంధీ వ్యాఖ్యల విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి అరే ఇక్కడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన చెప్తున్నారు పాకిస్తాన్ ముక్కలు చేసింది ఇందిరాగాంధీ పాకిస్తాన్ ముక్కలు చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇలా పాకిస్తాన్ ముక్కలు చేసిన ప్రభుత్వం పార్టీ మీదైతే పక్కనే ఉన్న పిఓకను పిఓకను ఎందుకు స్వాధీనం చేసుకోలేదు మీకు కాంగ్రెస్ పార్టీ వచ్చే పాల్స బాధ్యత రాకూడదు రేవంత్ రెడ్డి గారు ఇలా పీఓకే వెళ్ళాను కదా ఇలా పాకి కాశ్మీర్లో విధ్వంసం జరిగేది కాంగ్రెస్ కాశ్మీర్ లో హిందువుల మీద హత్యాకాండ జరిగేది కాశ్మీర్ లో పండితుల మీద హత్యాకాండ జరిగేది కాశ్మీర్ లో పాకిస్తాన్ జెండాది కాశ్మీర్ టెర్రస్ గడ్డగా మారింది ఇవన్నిటి పిఓకే కెలవాలన్నా ఇలా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పిఓకేను ఎందుకు స్వాధీనం చేసుకోలేదు చెప్పాల్సిన బాధ్యత అంతెందుకన్నా హైదరాబాద్ లో రోహింగ్యాలు కూడా పంపలేని దౌర్భాగ్య స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇలా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో ఇతర దేశాల నుంచి వచ్చిన వ్యక్తులను ఇతర దేశాల నుంచి పాస్పోర్ట్ లేకుండా వీసా లేకుండా వచ్చి ఈ దేశంలో సత్రంగా ఉంటున్న వ్యక్తులను ఇతర రాష్ట్రాల్లో బయటికి పంపిస్తుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీసం వాళ్ళ గురించి పట్టించుకోకుండా వాళ్ళను బయటికి పంపే ప్రయత్నం చేయకుండా తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి ఎందుకు ఇక్కడ పాక్ పాస్పోర్ట్ వీసా లేకుండా ఉన్నటువంటి రోహింగ్యాలను ఈ దేశం నుంచి ఈ రాష్ట్రం నుంచి పంపించలేకపోతున్నారు దాంతో పాటు వాళ్ళను బావలను బామర్దు లెక్క సొంత ఇంటి అల్లు లెక్క ఇలా షెల్టర్లు ఇచ్చి పెంచి పోషిస్తున్న ప్రభుత్వం గతంలో బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ కు నీ దేశం పట్ల ఈ ధర్మం పట్ల ఈ సమాజం పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే భాగ్యనగర్ తో పాటు తెలంగాణ రాష్ట్రంలో కాటన్ సర్చ్ చేయండి ఎవరు పాస్పోర్ట్ లేకుండా వీసా లేకుండా ఉంటుండో వాళ్ళను ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పంపించేద్దాము మీకుంటే వెంటనే కాటన్ సర్చ్ ప్రారంభించాలని చెప్పి ఈ హిందూ ఏక్త యాత్ర ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను డిమాండ్ చేస్తున్నా మీకు చాత కాకుంటే మీకు చేత కాకుంటే మీకు ఓట్లే ముఖ్యం ఈ ఓటు బ్యాంక్ కోసమే పని చేస్తామని భావిస్తే మాకు లేఖ రాయండి నరేంద్ర మోడీ గారికి లేఖ రాయండి మాకు చేత కాదు రోహింగ్యాలు పంపడానికి మాకు చేత కాదు వాళ్ళకు ఆధార్ కార్డు ఇచ్చినాం వాళ్ళకు రేషన్ కార్డులు ఇచ్చినాం వాళ్ళకు పాస్పోర్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాం వాళ్ళకు రేషన్ బియ్యం ఇస్తున్నాం మాకు వాళ్ళ ఓట్లు ముఖ్యం మేము పంపమని చెప్పి మీరు లేఖ రాయండి ప్రధానమంత్రి గారికి లేకుండా అమిత్ షా గారికి వాళ్ళని ఏ విధంగా మెడలు పట్టి బయట ఇలా కేంద్ర బలగాలు చూసుకుంటాయి కేంద్ర ప్రభుత్వం చూసుకుంటది విషయాన్ని ఈ హిందూ ఏక యాత్ర ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి సవాల్ చేస్తున్నాం ఎన్ని రోజులు భరిస్తామన్నా అందుకే ఒక్కసారి పేల్గాం సంఘటన జరిగింది అయిపోయింది మల్ల కొన్ని రోజులు ఇంట్లో కూర్చో ఇంట్లో కూర్చునేవాడు హిందూ కాదన్నా ఇంట్లో కూర్చునేవాడు హిందూ కాదన్నా నేను హిందూ నని చెప్పుకునేవాడు హిందూ కాదన్నా కాశ్యాపు జెండా జై శ్రీరామ వాడు హిందూ కాదన్నా పూజలు యాగాలు చేసేవాడు హిందూ కాదన్నా ఇవాళ సనాతన ధర్మం కోసం హిందూ సమాజానికి ఆపద వస్తే హిందూ ధర్మానికి ఇబ్బందులు వస్తే హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే నేనున్నానని కాసేపు జెండా పట్టుకొని యుద్ధం చేసేవాడే నిజమైన హిందూ అన్న విషయాన్ని గుర్తుంచుకోడన్నా ఎన్ని రోజులు బతుతామన్నా ఇవాళ బయలుదేరమంటే ఇంటికి ఏదానికే గ్యారెంటీ లేదన్నా కానీ బతికినరోజు ధర్మం కోసం పనిచేరన్నా ఒక గొప్ప కార్యం చేయరా ఒక గొప్ప కార్యం చేయండి అన్న నేను నా ధర్మం కోసం పనిచేసిన మీ పిల్లలు చెప్పుకుంటారన్న భవిష్యత్తులో మా నాన్న హిందూ ధర్మం కోసం పనిచేసిండు నా నాన్న మా నాన్న నా కాశ్యాపు జెండా కోసం పనిచేసిండు నా నాన్న హిందూ సమాజ సంఘటిత కోసం పనిచేసిండు నానా హిందూ ధర్మాన్ని ఆపదొస్తే ఏ రోజు ఇంట్లో బయటికి వచ్చి యుద్ధం చేసిండు అని చెప్పి ఇలా మీ పిల్లలు భవిష్యత్తులో మీ పిల్లలు చెప్పుకునే అవకాశం మీరు కల్పించండి అన్న తిరిగితనం కాదన్న బెల్గా పోయి నరేంద్ర మోడీ గారు యుద్ధం చేయించిండు భారత సైన్యం యుద్ధం చేసిండని చెప్పుకోవడం కాదన్న మనం ఏం చేస్తాం ఈ దేశం కోసం ఈ ధర్మం కోసం సమాజం కోసమనో ఒక్కసారి ఆలోచించండి అన్నా ఇలా ప్రపంచ దేశాలు ఆశ్చర్యపడేనా ఇలా చైనా టెక్నాలజీని కూడా ఇప్పటి పక్క పెట్టమన్నా ఇవాళ చైనాతో పాటు అమెరికాతో పాటు టెక్నికల్ గా టెక్నాలజీని పెంచి పోషిస్తున్నటువంటి ఇజ్రాయిల్ కూడా ఆశ్చర్యపోయిందన్న ఇవాళ వంద శాతం టెక్నాలజీని డైరెక్ట్ ఉపయోగించి ఇలా కేవలం వాళ్ళ స్థావరాలు మాత్రమే దెబ్బతీస్తామంటే ప్రపంచంలో ఏ దేశం కూడా ఇంత బ్రహ్మాండమైన టెక్నాలజీని ఉపయోగించలేదన్న వందకు వంద శాతం టెక్నాలజీని సక్సెస్ చేస్తున్న దేశం నా భారతదేశం నా నరేంద్ర మోడీ అన్న విషయాన్ని ఇలా ప్రపంచాలు గుర్తిస్తున్నాయి కాబట్టి అమెరికా గానీ చైనా గానీ ఈ యుద్ధం జరగదు ఈ యుద్ధం జరగద్దు అని పాకిస్తాన్ వేళ పడే విధంగా చేసిన దేశాలే ఈ చైనా అమెరికా దేశాలన్నా యుద్ధం చేస్తే పాకిస్తాన్ ఉండదు ఇలా చిన్న శాంపుల్ గా ఇస్తేనే ట్రయల్ చూపడితేనే పాకిస్తాన్ గడగడలాడింది నిజమైన యుద్ధం ప్రారంభిస్తే ఊతే పాకిస్తాన్ కొట్టుకపోతున్న విషయానికి పాకిస్తాన్ కు తెలుసు కాబట్టి ఇప్పటికే ఇరవై శాతం డిఫెన్స్ వ్యవస్థను పాకిస్తాన్ సంబంధించిన డిఫెన్స్ వ్యవస్థను మొత్తం ధ్వంసం చేస్తా కాబట్టి ఇలా పాకిస్తాన్ భయపడుతుందన్న కానీ దీన్ని చాలా మంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఎక్కడ తప్పుడు ప్రచారం నమ్మద్దన్నా యుద్ధం ఆగలే యుద్ధం ఆగలే ఈ రోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు ఈ రోజు జయశంకర్ గారు చెప్పారు యుద్ధం ఆగలే యుద్ధం నడుస్తూనే ఉంటది యుద్ధాన్ని నడుపుతూనే ఉంటాం పాకిస్తాన్ ఎన్ని రోజులు వాళ్ళ దేశంలో ఉగ్రవాదులకు స్థావరాలు ఇస్తావో ఆ స్థావరాలు ధ్వంసం చేసే వరకు కూడా ఈ ఉగ్రవాదాన్ని మట్టు పెట్టే వరకు కూడా ఈ యుద్ధాన్ని ఆపే ప్రసక్త లేదు రేపు సమాచారం వచ్చినా కూడా రేపు కూడా పాకిస్తాన్ స్థావరాల మీద దాడి చేస్తామని చెప్పి ఈ రోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు జయశంకర్ గారు చెప్పారు కాబట్టి మనం ఆ దిశగా ఆలోచిద్దాం తప్పుడు ప్రచారం నమ్మకుండా నరేంద్ర మోడీ గారు లాంటి మహానుభావునికి ఈ దేశ ప్రజలందరూ కూడా సంఘీభావం ప్రకటించాలి ఈ దేశం కోసం పనిచేసే భారత సైన్యానికి ప్రతి భారతీయుడు ప్రతి హిందు కూడా మేము మీ కండగా ఉంటామని చెప్పి వాళ్ళకు ధైర్యాన్ని ఇచ్చే విధంగా మనం అందరం కూడా ముందుకోవాల్సిన ఉంది ఇలా మురళీ నాయకన జవాన్ మనం చేసే యుద్ధంలో ఏ విధంగా ఆశలు బాష్యో ఒక్కసారిలోచన మరి ఇంత జరుగుతుందన్న వాళ్ళు ఎండలో కష్టపడుతున్నా వర్షంలో జరుస్తున్న చలికి జరుస్తున్నారు ఇక్కడ మన అన్నలు మాత్రం కొంచెం వర్షం గురనే నీడకు కూర్చున్నారన్న ఎంతవరకు కరెక్ట్ ఆలోచన ఏం చేస్తామన్నా ధర్మ కోసం చేయాలన్నా ఇలా రాళ్ళు గుట్టలు కట్టకపోతాం కమిషన్ల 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 కట్టలు పట్టుకపోతాం నాకైతే ఆలోచన లేదన్నా ఆలోచన లేదన్నా దయచేసి ఆలోచించండి ఈ హిందూ ఏకత యాత్ర ఉద్దేశమే ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి ఈ హిందూ సమాజం యొక్క చైతన్య శక్తిని సంవత్సరానికి కోసారన్నా ఇలా సమాజానికి చూపెట్టే ప్రయత్నం చేయాలి ఎవరైతే కుహనా సెక్యులర్ వాదులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ సమాజానికి వ్యతిరేకంగా ఎవరైతే తప్పుడు వ్యాఖ్యలు చేస్తారో హేళన చేసే ప్రయత్నం చేస్తారో వాళ్ళకు ఒక వార్నింగ్ ఇవ్వడానికే మేము హిందూ సమాజమంతా సంఘటితంగా ఉన్నాం సంఘటితంగా అని చెప్పి వాళ్ళకు ఒక సీరియస్ గా వార్నింగ్ ఇవ్వడానికి హనుమాన్ జయంతి సందర్భంగా ఈ హిందూ ఏకతా యాత్ర నిర్వహిస్తున్నాం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున హిందూ ఏకతా యాత్రకు వర్షం పడ్డ కూడా భారీ వర్షం కురుస్తున్నప్పుడు కూడా ఈ ఏకతా యాత్రను సక్సెస్ చేయడానికి విచ్చేసినటువంటి హిందూ సమాజానికి ఈ యువత కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హిందూ ఏకతాను కొనసాగిద్దాం వర్షానికి భయపడేటోడు హిందూ కాదు చాటుకుండడు హిందూ కాదు నిజమైన హిందువులు ఈ హిందూ ఏకతా యాత్రలో పాల్గొనాలి ఇలా అవునా పహల్గామ్ లో పహల్గామ్ లో పాకిస్తాన్ దాడు చేసిన తర్వాత అవు సమస్త మేము కూడా దాడులు చేస్తాం దాడికి మేము కూడా వస్తాం కరీంనగర్ నుంచి అని చెప్పి భావించే ప్రతి హిందూ కూడా ఈ హిందూ ఏక్త యాత్రలో పాల్గొనాలే ఈ హిందూ ఏక్త యాత్రను సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్ వాళ్ళు ఏ విధంగా మనం చేస్తాం ఇద్దరు మహిళలతో ఝాన్సీ రాణి రుద్రమదేవి ఇద్దరు మహిళలు అరే మా మహిళల సింధుర మా మహిళల సింధురాని చూస్తే అదే మహిళలతో కొట్టిపిస్తామన్నాయి అలా వీర వనితలన్న వాళ్ళు భర్త ముందు భార్య ముందు భర్తను చంపరనా భార్య ముందు భర్తను చంపరా తల్లి ముందు కొడుకుని చంపరా పిల్లల ముందు తండ్రిని చంపరా మూడు నెలలైనా పెళ్ళై మూడు నెలలైనా పెళ్ళై ట్రిప్ కోసం పోతే ఆ తల్లి ముందు ఆ భర్తను చంపరా మూడు నెలల ముచ్చట పసిపిల్ల పసిపిల్లలున్నారు నాకు పసి పాప అని చూడండి నా భర్తను చంపకండి అంటే కూడా మూర్ఖులు ఉత్సాగాలు ఆ పసి పిల్లల ముందు హత్య చేసిర అందుకే నరేంద్ర మోడీ గారు భారత సైన్య దమ్మెందో చూపట్టిండనా భారతదేశం దలుచుకుంటే ఏం చేస్తు చూపింది కాబట్టి వాళ్ళకు సంఘీభావంగా ఈ హిందూ ఏకత యాత్రను విజయవంతం చేయాల్సిన బాధ్యత ఆపరేషన్ సింధూర్ లో పాల్గొన్నటువంటి ఆ సైనికులకు ఆ హత్య చేయబడినటువంటి వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటించాలంటే నరేంద్ర మోడీ గారికి ఒక సంఘీభావం ప్రకటించాలంటే ఈ హిందూ ఏకత యాత్రలో మనందరం జోష్గా పాల్గొనాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద తరలి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా మనందరిని ఆశీర్వదించడానికి చూడండి హంపి విద్యారణ్య పీఠాధిపతులు సిసిసి విద్యారణ్య భారత స్వామి వారి యొక్క పాదాలకు శాస్త్ర ప్రణాళన చేస్తూ వారందరి వారి ఆశీర్వాదం మనకు దొరకడం నిజంగా ఈ రోజు అదృష్టం వారు కాళేశ్వరం పోతున్నారు మన హిందూ ఏకత యాత్ర చూసి మనందరిని ఆశీర్వదించడానికి ఈ రోజు వారు రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం వారి సమయం దొరికది సంవత్సరం ముందు చెప్తే తప్ప సమయం దొరకది కానీ ఇలా సమయం ఇలా మన అదృష్టం బాగుంది కాబట్టి ఇలా వారు వచ్చి మనం ఆశీర్వదించడం చాలా సంతోషం అదేవిధంగా ప్రసాద్ జీ దేశ రాష్ట్ర వ్యాప్తంగా దిగుతూ సమాజంలో చైతన్యం సృష్టించడం కల్పించడానికి సమాజంలో ఒక మార్పు తీసుకోవడానికి చిన్న పెద్ద కులం సంబంధం లేకుండా గడప లోపడ్డ కులం గడప దాడితే మనం హిందువులం అని చెప్పి ఇలా ముల్తాడు కట్టుకున్న మునగాలు ఈ సమాజానికి అవసరం అని చెప్పి ఇలా ప్రసాద్జీ సమాజంలో కూడా చైతన్యం తీసుకోవడానికి కష్టపడి పనిచేస్తున్న అప్పాల ప్రసాద్జీ వారు కూడా స్వాగతం పలుతూ మీ అందరూ మనం ర్యాలీ కొనసాగిద్దాం ఎక్కడ ఆగారు కదా అన్నప్పుడు చేస్తలేరన్నా మళ్ళా వర్షం పడుతుంది ఏం చేద్దామన్నా ఆప్దే ఆప్దం తీయరాదన్న తడితే సరిదైతుంది మరి దగ్గులేస్తుంది ఇంటి పోతే మీ అమ్మ నాన్నకు ఒప్పడతారు ఈ మాట అన్న అక్కడ నిజంగా ఈ మాట నిజంగా అందరు మొలతాడు కట్టుకున్నారా ఇందా ఇలా మీరు మొలతాడు కట్టుకుంటే నాతో రావాలి నాతో రాడనుకో ఇంటికి పోయి కడిగేసుకోండి నేను సిర చెప్తున్నా ఇంటికి పోయి ఏం చేయాలి ఇంటికి పోయి ఏం చేయాలి నాకు వర్షం పడుతుంది నా జుట్టు పోతుంది నాకైతే జుట్టు లేదనుకోరి నా జుట్టు పోతుంది నా మేకప్ పోతుంది నా సరిది అవుతుంది నా గ్లామర్ దెబ్బతింటది అనుకున్న వాళ్ళు ఇంటికి పోయి ఏం చేయాలి కడిగేసుకోవాలి ముల్దారం ఉన్న మొనగాళ్ళు అయితే ఈ హిందూ ఏక్తి అతను జోస్తోని మీరు ఏం చేస్తారో జోస్తోని ప్రశాంతమైన వాతావరణం అంటే ఇది ఎవరికి వ్యతిరేకం కాదన్న ఇది మన దమ్ము చూపెట్టుకోవడం మాత్రమే ఈ హిందూ ఏక్తి ఏక్తయాత్ర నేను చాలా దూరంకి వచ్చిన నేను జల్దీ పోవాలి బస్సులు ఎవీన్నా మీరు నేను చెప్పేదాకా బస్సులు రాసి పెట్టుకోరు నేను మళ్ళీ ఫోన్ ప్రవీణ్ రావు కృష్ణారెడ్డి ఫోన్ చేసేదాకా బస్సులు రాసి పెట్టుకోర్రీ కాబట్టి ఇది అయిపోయేవారు కూడా మళ్ళీ వైశ్యవరం వచ్చేవారు కూడా బస్సులు పోగబట్టి ఇలా అక్కడ ఇక్కడ ఎక్కడున్నా అందరు కూడా మీరు కూడా సైరుకున్నా వెనుకున్నా ముంగట ఉన్నా అందరున్న రతం ముందు ఉండండి ఇలా కరీంనగర్ ప్రజలకు ఒక ధైర్యాన్ని కల్పించండి మీకందరికి మేము అండగడం అని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ హిందూ సమాజం అంతా కూడా మీ ఖండం ఉన్నామని చెప్పి ఒక భరోసా కల్పించడానికి మనందరూ ముందుకు సాగాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ ముందుకు నడవాలి रामनाम भजले राम नाम सुखधा